నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరు రిక్రియేషన్ క్లబ్బుల్లో జరుగుచున్న దుశ్చర్యలను పూర్తిగా ఖండిస్తున్నాం. మీడియా సమావేశంలో ఎమ్మిగనూరు రిక్రియేషన్ క్లబ్బుల్లో క్లబ్ మెంబర్లు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక ఎమ్మిగనూరు రిక్రియేషన్ క్లబ్బులో జరుగుచున్న దుశ్చర్యలను పూర్తిగా ఖండిస్తున్నామని క్లబ్ మెంబర్లు మాచాని శివప్రసాద్, ఎం హరినారాయణ రెడ్డి, జి ప్రభాకర్ రెడ్డి, వర్మ, బైలుప్పల షఫీవుల్లా కలిసి వారి స్వగృహం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అప్పట్లో పద్మశ్రీ మాచాని సోమప్ప ఎస్టాబ్లిష్ చేశారని, ఒక ఎకరా 73 సెంట్లు సినిమా సోమప్ప బంధువులు క్లబ్కు బహుమతిగా ఇచ్చినట్లు డాక్యుమెంట్ ద్వారా ఆధారాలు ఉన్నాయని, అప్పటి నుండి ఏమాత్రం ఇబ్బంది లేకుండా మంచి వాతావరణంలో మంచి ఆటలు ఆడేవాడని తెలిపారు. ఈ క్లబ్కు గ్రహణం ఎప్పుడు మొదలైందంటే మాచాని సోమప్ప కుమారుడైనటువంటి మాచాని శివన్ను ఆ సీట్లో నుండి దింపి వేరే వారిని ఆ సీట్లో కూర్చోబెట్టగానే అప్పుడు గ్రహణం మొదలైందని విమర్శించారు. అప్పటి నుండి లెక్కలు కానీ, జనరల్ బాడీ కానీ, మెంబర్షిప్లు కానీ పూర్తిగా పారదర్శకత లేకుండా పోయిందని విమర్శించారు. ఎవరికంటే వారికి, వారికి ఇష్టం వచ్చిన వారికి మెంబర్స్లుగా సభ్యత్వం ఇవ్వడం, చివరికి క్లబ్ స్థాపించిన పద్మశ్రీ మాచాని సోమప్ప మనవడు మాచాని రఘునాథ్ కుమారుడు మాచాని సోమనాథ్ పోయి క్లబ్ మెంబర్షిప్ అడిగితే కూడా ఇవ్వకుండా వెనక్కు పంపించారని, సినిమా సోమప్ప మనవడు పోయి మెంబర్షిప్ అడిగితే కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే అప్పట్లో కోర్టు పోయి ఎన్నిక జరిగే విధంగా కోర్టు ఆర్డర్ కూడా తీసుకువచ్చి ఎన్నిక నిర్వహించారని, కోర్టు ఆర్డర్ ప్రకారం ఒక సంవత్సరంకు మాత్రమే ఎన్నిక జరపాలని ఆదేశాలు ఉన్నాయని తెలిపారు. అప్పుడు గెలిచిన బాడీ 2017కు రద్దయిందని తెలిపారు. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా కోర్టు ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా దాని వల్ల అలాగే కొనసాగిస్తున్నారని విమర్శలు. అప్పట్లో కేవలం 77 మంది మెంబర్లు మాత్రమే ఉన్నారని, అనవసరమైన వారిని మెంబర్స్ను తీసుకొని లెక్కలు తేల్చకుండా అన్యాక్రాంతం చేస్తున్నారని, దానిపై స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయామని, అవసరమైతే సీఎం దృష్టికి కూడా తీసుకొని పోతామని తెలిపారు.
మాచాని రఘునాథ్ గారు కోర్టుకు పోయి 2016లో కోర్టు ద్వారా ఎలక్షన్ తీసుకొచ్చినారు. అప్పుడు కోర్టు ఆర్డర్ ఎట్లుందంటే ఒక్క సంవత్సరం మాత్రమే మరి ఎన్నికలు గెలిచిన వాళ్ళు నిర్వర్తించాలా, 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఎలక్షన్ నడపాలనేది కోర్టు డైరెక్షన్ ఉంది. 2017కి ఏప్రిల్ అయిపోయింది. వాళ్ళకు ఎవరైతే గెలిచినారో అప్పుడు ఆ బాడీ 2017కి అయిపోయింది. మేము అప్పుడు గెలిచినాం, జాయింట్ సెక్రటరీగా నేనైతేనేమి, విష్ణు అయితేనేమి, రాజన్ సార్ అయితే గెలిచినాము. 1 ఇయర్ తర్వాత మేమైతే రాజీనామా చేసినాం, మాకు మా కాలం అయిపోయింది, మాకు అవసరం లేదని చెప్పి. మరి ఆ కాలం అయిన తర్వాత వాళ్ళు ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దాన్ని అలాగనే కంటిన్యూ చేస్తూ కోర్టు ఆర్డర్ను కూడా వాళ్ళు ఖాతరు చేయకుండా ప్రవర్తించినారు. అలాగే జనరల్ బాడీ నడపలేదు. లెక్కేస్ క్లబ్ అది ఎమ్మిగనూరులో పెద్ద పెద్ద వాళ్ళు మాత్రమే దాంట్లో అడుగు పెట్టేటటువంటి పరిస్థితి ఉన్నింది పూర్వం రోజుల్లో. ఇక్కడ అక్కడ వాతావరణం అంతా కంప్లీట్గా పొల్యూట్ అయింది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఇప్పుడు ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, ఇప్పుడు ఎవరైతే రఘునాథ్ గారు కోర్టుకు పోయిన తర్వాత 77 మందితో అక్కడ మెంబర్షిప్ ఉంది. ఆ మెంబర్లు మాత్రమే ఒరిజినల్ మెంబర్స్. ఈరోజు అక్కడ దాదాపు 80-90 మందిని మెంబర్షిప్ చేసి వీళ్ళందరూ కూడా ఒరిజినల్ మెంబర్స్, మాకు మెజారిటీ ఉంది, మరి మేం ప్రెసిడెంట్ అని చెప్పి కొంతమంది ముందుకు వస్తూ ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. మీరు నిజంగా గెలవాలనుకుంటే ఆ 77 మందితో గెలవండి, మేము కూడా మీకు సెకండ్ ఇచ్చి దండ వేసి ఆహ్వానిస్తాం. అంతేగాని మీరంతకు మీరు మెంబర్షిప్లు చేసుకొని ఏమాత్రం కూడా పారదర్శకత లేకుండా ఒక మెంబర్ కావాలంటే ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఇద్దరు రికమెండ్ చేయాలా, జనరల్ బాడీ ఆమోదం జరగాల, అవన్నీ ఏం లేకుండా ఈరోజు అక్కడ ఉన్నటువంటి మెంబర్లు ఒక్కరోజు క్లబ్కు రారండి. వాళ్ళందరూ మెంబర్లని ఈరోజు ముందుకు వస్తున్నారు. చాలా బాధ అనిపిస్తుంది మాకు, దాన్ని వ్యతిరేకిస్తున్నాం మేమంతా. ఈరోజు జెండా వందనం కూడా 6 సంవత్సరాల నుండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిపబ్లిక్ డేకి వాళ్ళు వచ్చి జెండా ఆవిష్కరణ చేస్తూ ఉన్నారు. మేము కూడా సిఎస్ఆర్ని ఆహ్వానించినాము. ఈరోజు ప్రెసిడెంట్ కాలేనటువంటి వాళ్ళు అక్కడ వచ్చి జెండా ఆవిష్కరణ చేస్తామని చెప్తున్నారు. మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కనుక మీరు ఇది ఎమ్మిగనూరు ప్రజల దృష్టికి తీసుకోవాలి. ఎందుకంటే మాచాని సోమప్ప గారు ఎమ్మిగనూరు రిక్రియేషన్ క్లబ్ అని పెట్టినారు. ఎమ్మిగనూరు ప్రజలందరికీ అక్కడ వినోదం ఉండాలా, అందరూ సంతోషంగా ఉండాలని ఏర్పాటు చేసినారు. ఎమ్మిగనూరు ప్రజలకు ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది ఆ క్లబ్ మీద. కనుక ప్రజలందరూ దీన్ని ఆలోచన చేసి మరి ఈరోజు ఇది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయినాం. దీన్ని డిఆర్ఓ దగ్గర వాళ్ళు రిజిస్ట్రేషన్ కోసం పోతే రిజిస్టర్ కాలేదు, పెండింగ్ పెట్టినారు. ఇప్పుడు ప్రజాప్రతినిధి అయినటువంటి జయనాగేశ్వరరెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాము. మరి జయనాగేశ్వరరెడ్డి గారు కూడా చాలా మంచిగా స్పందించినారు. అన్న నాకు ఖచ్చితంగా అక్కడ పద్ధతి ప్రకారం ఏముందో అది జరిగేటట్టు చూస్తానని చెప్పినారు. కనుక మేము ఒకటే చెప్తున్నాం, న్యాయంగా మీకు మెజారిటీ ఉందంటున్నారు కదా, ఆ పాత మెంబర్లు కోర్టు ఇచ్చిన 77 మందితో మీరు ఎలక్షన్ నడపండి. ఎవరు గెలిచినా మేము సంతోషంగా మీకు సెల్యూట్ కొట్టి దానికి ఆహ్వానిస్తాం. కానీ ఈ విధంగా దొడ్డదారిలో వచ్చి మేము ప్రెసిడెంట్లమని మేము జెండా లాగుతాము, అక్కడ పెత్తనం చేస్తామంటే మెంబర్లుగా మేము దాన్ని వ్యతిరేకిస్తాం. కనుక ఇది ఎమ్మిగనూరు ప్రజలందరూ అర్థం చేసుకొని ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని మరి అందరూ అవగాహన చేసుకోవాలా. దీన్ని పై అధికారుల దృష్టికి కూడా. శివకుమార్, నేను 3 సార్లు కౌన్సిలర్ అయినానండి. మెంబర్గా అక్కడ టెన్నిస్ మెంబర్గా 25 ఏళ్ళు ఉన్నాను.
ఈ క్లబ్లో జరుగుతున్న అవకతవకల గురించి మేము నిత్యం పోరాడుతూనే ఉన్నాం. ఎప్పుడు వాళ్ళని హెచ్చరించినా బేఖాతరు చేయడమే. మెంబర్లు అంటే వాళ్ళకి లెక్కలేదు, సభ్యులంటే అస్సలు లెక్కలేదు అన్నమాట. వాళ్ళకి ఏం చేయాలనుకుంటే అది చేస్తారు, అన్నీ అవకతవకలే.
దౌర్జన్యము. 110 మంది ఊర్లో వాళ్ళని అందరినీ వాళ్ళ అనుయాయులను తీసుకొని వచ్చి మేమే మెంబర్లు, మేమే ఉన్నాము, మీరు ఎవరున్నారు, మీరు ముగ్గురే ఉన్నారు, నలుగురే ఉన్నారు, మీతో ఏమవుతుందని చెప్పి మాట్లాడి దౌర్జన్యం చేశారు. ఆగస్టు 5వ తారీఖున చేసి మేమే అవుతున్నామని చెప్పారు. అది చెల్లదు. ఎందుకంటే క్లబ్కి రిజిస్ట్రేషన్, రెన్యువల్ డిఆర్ఓ గారు, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారు అథారిటీ ఉన్నారు. వాళ్ళు రెన్యువల్ చేయాల్సిన అవసరం ఉంది. రెన్యువల్ చేయాలంటే వాళ్ళు మాకు ఈ రెండు గ్రూపులు ఉన్నాయి, డిస్ప్యూట్ వచ్చింది కాబట్టి కోర్టుకు వెళ్ళండి, కోర్టులోంచి జడ్జిమెంట్ వచ్చిన తర్వాత నేను చేస్తానని ఆయన క్లియర్ స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము స్పష్టంగా డీసెన్సీ మెయింటైన్ చేస్తున్నాం. అదే మాదిరి వాళ్ళు కూడా ఉండి కోర్టు నుంచి కానీ ఆ ఉత్తర్వులు కానీ, డిఆర్ఓ నుంచి కానీ ఉత్తర్వులు కానీ వచ్చే వరకు కొంచెం డీసెన్సీ మెయింటైన్ చేసింటే బాగుండేది. అది లేకుండా ప్రతిరోజు ఏదో ఒకటి, ప్రతిరోజు ఏదో ఒకటి అక్కడ ఇబ్బంది పెట్టడం.
వర్మ, నేను క్లబ్లో మెంబర్ సుమారుగా 25 ఇయర్స్ నుంచి ఉన్నాను. నన్ను అందరి ఎవరు దానికి లెక్కలు సరిగా చూపడం లేదని చెప్పి ఉద్దేశంతోనే సుమారుగా ఇదివరకున్న ప్రెసిడెంట్, సెక్రటరీ గారు అవకతవకలు జరిగినాయని చెప్పి నన్ను three man committee member కూడా అపాయింట్మెంట్ చేసినారు. కానీ నన్ను చేసిన వెంటనే వీళ్ళంతా కొంతమంది వ్యతిరేకిస్తూ నేను 3 మ్యాన్ కమిటీ అపాయింట్మెంట్ అయినా ఉద్దేశంతోనే వీళ్ళంతా అందరూ ఒక ఏకమయ్యి నన్ను కాకుండా దానికి అడ్డపడినారు. మొన్న ఆగస్టు 5వ తారీఖు వాళ్ళంతకు వాళ్ళే ఫార్మ్ చేసుకొని నన్ను ఉండకూడదని చెప్పి చేసినారు. కాబట్టి నేను ఏదైనా న్యాయంగా చేయండి, అందరు కలుపుకొని చేయండి అని చెప్పాను. వాళ్ళు ఏమి దీనికి స్పందన లేదు. కాబట్టి మీరు
8 సంవత్సరాలుగా, దాదాపు 9 సంవత్సరాలుగా ఎమ్మిగనూరు రిక్రియేషన్ క్లబ్ నందు జరుగుతున్నటువంటి అవకతవకల గురించి మేము గత 2-3 సంవత్సరాలుగా పత్రికాముఖంగా, తర్వాత ప్రజలకు, మా రిక్రియేషన్ క్లబ్ సభ్యులకు అన్ని విషయాలని తెలియపరుస్తూ వస్తున్నాం. 2017లో జరిగినటువంటి ఎన్నికల తర్వాత కేవలం ఒక సంవత్సరానికి మాత్రమే ఎన్నిక కాబడిన బాడీ అలాగే కొనసాగి దాదాపు 6 సంవత్సరాలు తమ స్వాధీనంలోనే, తమ ఆధీనంలోనే క్లబ్ను తీసుకొని ఆ రోజుల్లో అంటే దాదాపు 6-7 సంవత్సరాలుగా దానికి సంబంధించినటువంటి షాపుల రెంట్లు కానీ, అద్దెల విషయాలు కానీ ఎలాంటి క్లియరెన్స్ లేకుండా, ముఖ్యంగా ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం చేయాల్సినటువంటి రెన్యువల్స్ను కూడా చేయించుకోకుండా మరి వచ్చినటువంటి అద్దెలను అప్పటి నుండి ఇప్పటి వరకు 8 సంవత్సరాలుగా క్లబ్ యొక్క ఆస్తుల్లో వస్తున్నటువంటి, అద్దెల్లో వస్తున్నటువంటి ఆదాయాల్ని సరిగా లెక్కలు చూపకుండా క్లబ్కు ఎలాంటి ఆదాయం లేకుండా చేస్తున్నారు. ప్రశ్నించినా దానికి సరైన సమాధానం లేదు. మరి ఎన్నోసార్లు కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది, స్టేషన్లకు వెళ్ళాల్సి వచ్చింది. మరి గత ఆగస్టు మాసంలో కూడా మేము ప్రత్యేకించి చొరవ తీసుకొని సభ్యుల ద్వారా కొంతమంది పోరాటం సాగిస్తే, మరి సాక్షాత్తు సిఐ గారు వచ్చి స్వతంత్ర దినోత్సవం రోజున జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం.